Hello friends, welcome to Chandu's Kitchen and Vlogs. కడాయిలో ఒక పావు నూనె వేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, మిరియాలు, సాయి జీరా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. టొమాటో ముక్కలు వేసుకొని కలుపుకొని మగ్గించుకోవాలి. హాఫ్ కుక్ అవుతే చాలు, పూర్తిగా మగ్గనవసరం లేదు. మగ్గాక ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. అదే నూనెలో కొంచెం హాఫ్ పావు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న మెంతం కూరని వేసుకోవాలి. బాగా కడగాలి మెంతం కూరని, లేకపోతే చిన్న చిన్న మట్టి ఉంటే నోటికి తగులుతుంది. మెంతం కూర కూడా ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇదే కడాయిలో హాఫ్ పావు ఆయిల్ వేసుకొని జీలకర్ర, బగారా ఆకు, కరివేపాకు, పసుపు వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు చల్లార్చుకున్న ఆనియన్ టమాటాని వాటర్ వేసుకొని 1 స్పూన్ కారం వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న మెంతం కూరను కూడా వేసుకొని గ్రేవీకి తగ్గన్ని వాటర్ వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో 15 మినిట్స్ మగ్గించుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతే, మేతి చమన్ రెడీ అయిపోయింది. తప్పకుండా లైక్ చేయండి.